ప్రభు మీ అందరినీ దీవించును గాక. దేని బిడ్డలారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో ఈ మాట రాయబడ్డారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. దేవుడు మనల్ని బలపరచాలంట. అందరు చెప్పండి, దేవుడు మనల్ని బలపరచాలి. దేని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎప్పుడు బలపరచాడో తెలుసా? యోహాను సువార్త పదిహేనో అధ్యాయం నాలుగు వచనం చూడండి. దేని బిడ్డలారా, యోహాను సువార్త పదిహేనో అధ్యాయము నాలుగో వచనం, నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగో ఫలించదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి అమ్మా, అక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఏమంటున్నారంటే, నన్ను బలపరచువాని అంటే నేను సమస్తము కూడా చేయగలను అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే చెప్పండి, నాయందు నిల్చున్న వాడిని నేను ఫలింప చేస్తాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే మనం దేవుని యందు నిలిచి ఉండాలి, దేవుడు మన యందు అప్పుడు నిలిచి ఉంటాడు. మనం ద్రాక్ష వల్ల ఒక తీగ కనుక ఆ తీగను అంటగట్టబడి ఉండాలి. మనం ఆ తీగైనా మనం ఏం చేయాలి? మా పాదుని అంటగట్టబడి ఉండాలి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, తీగలు దూరంగా ఉండి ఫలించాలని ప్రయత్నాలు చేస్తున్నాయి. దేవునికి దూరంగా ఉండి ఫలించాలని ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ వారి ప్రయత్నాలు విఫలమైపోతాయి. వారి ప్రయత్నాలు ఏమైపోతాయమ్మా? విఫలమైపోతాయి. ఎందుకో తెలుసా? పాదులో ఉన్న తీగే ఫలిస్తుంది కానీ పాదుకు వేరేగా ఉన్న తీగ ఏది ఫలించదు, ఎండిపోతుంది, పాడైపోతుంది. అందుకని గమనించాలి ప్రియ దేవుని సంగమ. ఏమంటున్నాడు? అక్షరాలు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు దేవుని బిడ్డ? చాలా చక్కగానండి ఈ మాట. నాయందు నిలిచి ఉండుడి. అందరూ చెప్పండి, ఎవరందు నిలిచి ఉండాలి మనము? ఏ హృదయంతో నిలిచి ఉండాలి? పూర్ణ హృదయంతో దేవుని అందు నిలిచి ఉండాలి. దేవుని బిడ్డలారా, రెండో మాట అంటాడు చూడండి, మీ యందు నేను నిలిచి ఉందును. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైతే నా యందు నిలిచి ఉంటారో నేను వాని యందు నిలిచి ఉంటాను అంటున్నాడు. మనం దేవుని అందు నిలబడకుండా, దేవుని పక్షాన్ని నిలబడకుండా, దేవుని పక్షాన మనం దేవుని బిడ్డలారా ఒక సాక్షిగా, ఒక ప్రార్థన పరుడిగా, ఒక ఆత్మ ఆత్మీయ ఆత్మీయతుడిగా మనం నిలబడకుండా, చెప్పండి, ప్రభా నన్ను దీవించు, ప్రభా నన్ను ఆశీర్వదించు, ప్రభా నా కార్యాలు జరిగించంటే జరగని కార్యం. ఫస్ట్ మనము ఆయన అందు నిలబడాలి, అప్పుడు ఆయన మన అందు నిలబడతారు. ఇప్పుడు చెప్పండి, భూమిని పాతు ఏకమైపోతే దాని ఫలింపు ఎవరు ఆపలేరు. దేవుడు మనము కూడా ఏకమైపోతే, చెప్పండి, దేవుడు మనము ఏకమైపోతే మన కుటుంబాల ఫలింపు, మన కుటుంబాల అభివృద్ధిని ఎవరు ఆపలేరు. దేవునికి మహిమ కలుగును గాక. కానీ ఈరోజు మానవులు దేవుని బిడ్డ దేవుని అందు నిలబడతలేదు. అందుకే దేవుడు కూడా దేవుని బిడ్డలారు వారి అందు నిలబడతలేదు. కొన్ని సమయాలు ఎలాగ బాధపడుతూ ఉంటారు కదా, అయ్యో దేవుడు నాకేమి చేయట్లేదు, నన్ను మర్చిపోయాడు. నిజమే, నువ్వు దేవుడిని మర్చిపోయి ఉంటే దేవుడు నిన్ను మర్చిపోతాడు. నిజం, దేవుణ్ణి నువ్వు మర్చిపోయి ఉంటే దేవుడు నిన్ను మర్చిపోతాడు. నువ్వు దేవుని ఆజ్ఞలు పాటించడం మానేస్తే దేవుడు నిన్ను కూడా దేవుని బిడ్డలారా విడిచిపెట్టారు. అందుకనే ప్రియ దేవుని సంగమా, ఫస్ట్ మనము దేవుడు మనల్ని బలపరచాలి అంటే, చెప్పండి, మనల్ని దేవుడు బలపరచాలి అంటే, మన కుటుంబాన్ని బలపరచాలి అంటే, మన బిడ్డలను బలపరచాలి అంటే, మనం అన్ని విషయాల్లో బలపరచబడాలి అంటే మనము దేవుని యందు నిలిచి ఉండాలి. దేవుని వాక్యం మన హృదయం నిండా ఉండాలి. ఎక్కడమ్మా? మన హృదయం నుండి ఏముండాలి? దేవుని వాక్యం ఉండాలి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీరు ప్రభునందు నిలబడలేకపోయారేమో ఏ కారణం చేత అయినా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అయినా ప్రభా నీతో నిలబడే కృపనీయ్యా, నీవు నేను ఏకమై నిలిచి ఉండాలి ప్రభా అని ప్రార్థించండి, ప్రార్థించండి. ప్రియ దేవుని సంగమా, స్వరమెత్తి ప్రార్థించండి. నా కుటుంబము నీవు నేను ఏకమై ఉండాలయ్యా. ఏ ఏకమై ఉంటే మనకు వచ్చే లాభం ఏమిటంటే, దేవుని బిడ్డలారా, మంచి మాట ఉంటది, తీ తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగో ఫలించదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలించరు. ఎంత స్పష్టంగా చెప్పారు చూసారా?
మీరు నా యందు నిల్చుంటేనే ఫలిస్తారు. ఈరోజు ప్రియ దేవుని సంగమా, మీ హృదయాన్ని మీరు పరిశోధన చేసుకోండి, పరీక్షించుకోండి ఒక్కసారి. మీ భర్తతో కూడా చెప్పండి, మీ పిల్లలతో చెప్పండి, అందరితో చెప్పండి. ఏంటి? ఒక్కసారి పరీక్షించుకోమని. మీ హృదయం దేవుని యందు ఉందా లేదా ఒక్కసారి పరీక్షించుకోండి, ఒక్కసారి పరీక్షించుకోండి. మనంతట మనం ఫలించలేం దేవుని బిడ్డలారా. మన జ్ఞానం వల్ల, మన బలం వల్ల, మన ఆలోచన వల్ల మనం ఫలించలేము. దేవుని యందు మనం ఉంటే, చెప్పండి, దేవుడు మన అందుంటే అప్పుడు మనము మనల్ని దేవుడు ఫలింప చేస్తాడు. హల్లెలూయా. అంటే నా యందు నిల్చున్న తీగనే ఫలింప చేస్తాడు. ఇంతవరకు మీరు ఎలాగా ఏం చేశారు నాకు అనవసరం. ఈ రోజు నుంచి అయినా, అమ్మా ఇప్పటి నుంచి అయినా యేసుతో అంటగట్టబడండి. యేసయ్యకి మీకు, మీ కుటుంబానికి మీకు గొప్ప సంబంధం కలిగి ఉండాలి. పాపానికి చీకటికి మనం దూరంగా ఉండి, యేసయ్యా నాకు నీకు మధ్య గొప్ప బలమైన సంబంధము కలిగి ఉండాలని, నీవు నా తండ్రివి, నేను నీ కూతుర్ని, నీ కొడుకుని, నన్ను ఫలింపచేయ ప్రభువా. ఇంకో మాట చెప్పండి, నాలో ఏదైనా తెగులుంటే ఏం చేయాలి చెప్పండి? తెగులు వచ్చిన పోత సరిగ్గా ఫలించదు. తెగుళ్ళు ఉండకూడదు క్రైస్తవులకి. క్రైస్తవుల హృదయాలు ఏమి ఉండకూడదు? ఆ క్రైస్తవ అమ్మ ద్రాక్ష వల్లైన మనము ఆ ఆయన దేని బిడ్డలారా, ఆయనలో అంటకట్టబడిన మనం మనలో ఉండకుండా ఏంటంటే తెగుళ్ళు ఉండకూడదు, పురుగులు ఉండకూడదు. తెగుళ్ళున్నా పురుగులున్నా ఫలించదా? పోదు, ఫలించదు. చూడండి, పూత వచ్చినట్లు మందు ఎందుకు కొడతారు రైతులు? రాలిపోకుండా అది నిలబడి అది ఫలించటానికి. చెప్పండి, దానికి ముందు ఎందుకు కొడతాడు? పురుగు పట్టకుండా. ఆ దేవుని బిడ్డలారా, కాయ తయారవుతున్న సమయంలో మళ్ళీ కడతాడు పురుగు పట్టకుండా. అంటే పురుగు వల్ల చాలా నష్టం ఉంది. ఆలోచించండి, పురుగు వల్ల. అందుకే అటువంటి పురుగులు మన హృదయంలో ఎక్కడా ఉండకూడదు. ఏ మూలన మన హృదయంలో ఏ ఏ మూలన కూడా ఉండకూడదు, ఒక్క పురుగు కూడా ఉండకూడదు. మీరు నన్ను అడగచ్చు, పురుగులు అంటే ఏంటి అయ్యగారు అని. మీరు అర్థం చేసుకుంటే మీకు తెలిసిపోద్ది. దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. మీరు ఫలించాలనుకుంటున్నారా ఈ సంవత్సరం? మీ బిడ్డలు ఫలించాలనుకుంటున్నారా? దేవుడు మిమ్మల్ని అభివృద్ధి చేయాలని ఆశిస్తున్నారా? దేవుడు దేవుని బిడ్డలారా మిమ్మల్ని బలపరచాలని ఆశిస్తున్నారా? నేను చెప్పేది ఏంటంటే, మీరు దేవుని అందు నిల్చుంటే దేవుడే మిమ్మల్ని ఫలింప చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుడే మనల్ని ఫలింప చేయబోతున్నాడు.
అందుకే అంత చక్కగా ఉంది ఫలింప చేయవాడు. ఐదో వచనం చూడండి దేవుని బిడ్డలారా, ఐదో వచనం చూడండి. ఆ ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించెను. దేవునికి మహిమ కలుగునుగాక. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎంత చక్కని మాట! అర్థమైందా? అర్థం కాలేదు దేవుని బిడ్డలారా? చెప్పండి. ద్రాక్షవల్లి నేను, విశ్వాసులైన మనం ఎవరు? తీగలు. దేని బిడ్డలారా, ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏమని చూడండి. ఎవ్- దేని బిడ్డలారా, ఎవడు నా యందు నిలిచి ఉండునో, వా నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించెను. ఈ మాట నాకు మీ మనసుకి ఏ ఆలోచన రాలేదా? ఎంతకాలం మనం ఫలించలేదంటే ఆయన మనందు నిలిచలేము, లేడు అన్న సత్యం రాలేదు ఆలోచన? ఇంకా మన కుటుంబాలు సంవత్సరాలు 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 గతించిపోతున్నప్పటికీ ఒక అభివృద్ధి లేదు, ఒక క్షేమం లేదు, ఒక సమాధానం లేదు, ఏమీ లేదంటే మీకు ఆలోచన రావట్లేదా? ఆలోచన. దేవుడు నీ యందు, నా యందు, మన అందు ఉంటే దేవుడు నిన్ను ఫలింప చేస్తాకి ఇష్టపడుతున్నాడు. అందుకనే ఏ స్థితిలో అయినా దేవుని అందు మనం నిలిచి ఉండాలి. ఎవరన్నా నిలిచి ఉండాలి? బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, సుఖమైన, దుఃఖమైన, యాదైనా, బాధ అయినా, ఎప్పుడైనా దేవుని అందు మనం నిలిచి ఉంటే దేవుడు నిన్ను ఒక దినాన్ని చూసి ఫలింప చేయటానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. అందుకని దేవుని బిడ్డలారా, ఈ రోజు నుంచి అయినా, ఈ రాత్రి నుంచి అయినా అమ్మ ఒక మంచి తీర్మానంలోకి వచ్చేయండి. ఈ మాటలు ఎంత ఉండగానే నీ హృదయంలో ఒక తీర్మానం వచ్చేయాలి. ఎంతకాలం కష్టపడతా ప్రభువుకు దూరంగా ఉండి, ఎంతకాలం ప్రయాసపడతా ప్రభువుకు దూరంగా ఉండి, దేని బిడ్డలారా, ఎంతకాలం నీ జ్ఞానం మీద, నీ ఆలోచన మీద ఆధారపడిపోతావు? ఒక్కసారి ప్రభు అందు నిలిచి ఆయన ఆజ్ఞలు, ఆయన మాటలు పాటించి ఆయన చెప్పింది చేర్చుడు. నిన్ను దేవుడు ఫలింప చేయటానికి ఇష్టపడుతున్నాడు. అట్టు కృప దేవుడు మన అందరికి ఇచ్చునుగాక. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనము ఆయనందు, ఆయన మనందు నిత్యము నిలిచి ఉందుగాక. పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి చేత మనల్ని అంటగట్టబడును చేయునుగాక, అంటగట్ట అంటగట్టునుగాక, అంటగట్టునుగాక. మన కుటుంబాలు మన యేసు చే- యేసులు అంటగట్టబడునుగాక. ఏ కుటుంబం అయితే అంటగట్టబడుతుందో ఆ కుటుంబం ఫలించునుగాక, అభివృద్ధి నందునుగాక, విస్తరించునుగాక. ఆమేన్, ఆమేన్. మంచిది దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలు.
ప్రార్థన చేస్తాం.
ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే please like, share and subscribe. Praise the Lord.